చూస్తారా లేదా? ఆ? చూడాలి ఖచ్చితంగా, ఎందుకంటే ఆయన ఓము, ఈయన భీము, కానీ ఈ బుస్సును మాత్రం ఖచ్చితంగా చూస్తారు మీరు. Okay, thank you very much. Media మిత్రులందరూ కూడా చూసి మమ్మల్ని అభినందించినందుకు thank you very much. Geetha గారు, నేను ఇంక ఇచ్చేస్తాను మైక్, నాకు మాట మాట ఇవ్వకండి. నా ప్యాంట్ జారిపోతుంది లోపల.
అంతే, అవును. ఏమనుకోవద్దు, కొంచెం నిజంగా జలుబు అదంతా. బట్
ఏంటది మనసమ్మా, మైక్ ఉంది.
అందరికీ నమస్తే. ఓంభీమ్ బుష్ మార్చి 22 తారీఖు రిలీజ్. టీజర్ నచ్చిందా మీ అందరికీ? ట్రైలర్ ఇంకా బాగుంటుంది, సినిమా కూడా బాగుంటుంది. దయచేసి మార్చి 22 తారీఖు చూడండి. Thank you so much.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన మీడియా పెద్దలకి, మిత్రులకి అందరికీ కూడా వెరీ వెరీ గుడ్ ఈవినింగ్. కొంచెం ఈ డ్రెస్ చేసుకుని ఇలా మాట్లాడాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంది. అంటే ఈ సినిమా ముందు మేము ఇంగ్లీష్లో తీద్దాం అనుకున్నాం అండి, కంప్లీట్గా హాలీవుడ్లోనే తీద్దాం అనుకున్నాం. అంటే ఇక్కడ తీసి అక్కడ రిలీజ్ చేద్దాం అనుకున్నాం. ఇది పాన్ వరల్డ్ సినిమా కింద కూడా ఏ లాంగ్వేజ్లో రిలీజ్ చేసినా, ఎక్కడ రిలీజ్ చేసినా ఈ పాయింట్ అయితే ఎవరో తీయలేదు ఇప్పుడు దాకా. ఫస్ట్ టైం మేమే తీస్తున్నాం. దీనికి సినిమా మొదలు నుంచి చివరి వరకు అంటే వచ్చే సీక్వెన్స్లకి నేను, రాహుల్, దర్శి మా ముగ్గురు క్యారెక్టర్లకి చూసి విపరీతంగా కనెక్ట్ అవుతారు. మీరు ఆ 2 గంటలు అయితే ఖచ్చితంగా మీరు అన్నీ మర్చిపోతారు. అన్నీ మర్చిపోవాలి. అన్నీ మర్చిపోయి మీరు ప్రశాంతంగా థియేటర్కి వచ్చి కూర్చోండి. 2 గంటలు పొట్ట చెక్కలయ్యేలాగా నవ్విస్తాం, డౌట్ లేదు దాంట్లో. టీజర్ కూడా దీన్ని ఎలా ప్రొజెక్ట్ చేద్దాం అని చెప్పి చిన్న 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 శాంపిల్స్ కింద అంతా కలిపి అలా చేసాం. సినిమా అంతా కూడా గుప్త నిధుల గురించి అండి. సో మనకి పాత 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 టైంలో మనం చాలాసార్లు విని ఉంటాం వాటి గురించి, వాటి గొప్పతనం, వాటిని సంపాదించాలంటే ఎంత కష్టపడాలి, వాటి కోసం ఈ ముగ్గురు సైంటిస్టులు ఏం చేశారు అనేది కంటెంట్ అనమాట. సో వెరీ హ్యాపీ ఈ సినిమా చేసినందుకు. ముందుగా మా సునీల్ గారికి,
ముఖ్యంగా మా సినిమాలో వెన్నెల కిషోర్ గారి పాత్ర.
వెన్నెల కిషోర్ గారి పాత్ర కోసం మా ముగ్గురు నాకు తెలియదు కానీ ఆయన పాత్ర ఎప్పుడు వస్తుందని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. అది మీ సినిమా చూసి అర్థమవుతుంది. మా సునీల్ గారు, ఆ ప్రొడ్యూసర్ సునీల్ గారికి, అలాగే టీమ్ యువి క్రియేషన్స్ టీమ్ జగదీష్ గారికి, రాహుల్ గారికి, మా వంశానికి అందరికీ కూడా చాలా చాలా thanks ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. అలాగే ఇప్పుడు హర్ష, వీడి గురించి, ఈయన గురించి చెప్పాలంటే ఇప్పుడు మనది ఇంకా టీజరే సరిపోదు, బోరు కొట్టినట్టు ఉంటుందేమో మీకు. చాలా స్టోరీ చెప్పాలి వాటి గురించి, ఖచ్చితంగా చెప్తా.
చాలా ఎంజాయ్ చేసాం. చాలాసార్లు ఎంజాయ్ చేయలేక ఏడిసాం కూడా. ఎందుకంటే ఈ డ్రెస్సులు మాకు యాక్చువల్లీ ప్రతిరోజు మంచి పీక్ సమ్మర్లో ఇది వేసుకుని ఆ పల్లెటూరులో అది తిరుగుతూ పిచ్చెక్కిపోయేది అనమాట. అంటే వన్స్ పొద్దున్న వేసుకుంటే మళ్ళీ మళ్ళీ ఈవినింగ్ తీయటమే. చాలా ఇబ్బంది పడ్డాం. కాకపోతే చాలా చాలా ఎంజాయ్ చేసాం. చాలా మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది ఈ క్యారెక్టర్స్ చేయడం వల్ల. ఇంకా ఈ సినిమాకి బ్యాక్ బోన్గా ఫస్ట్ నుంచి కూడా మాకు మా రాజ్ తోట గారు, మా ఎడిటర్ విజయ్ గారు, వాళ్ళే నిలబడ్డారండి. షూట్ అప్పుడు అంతా కూడా మా కనీసం కూర్చోవడానికన్నా టైం ఉండేది. చాలా చాలా కొత్త కొత్త లొకేషన్లో, వెరైటీ వెరైటీ లొకేషన్లో చేసాం. అన్నిటిలో కూడా రాజ్ తోట గారికి స్పెషల్గా thanks అండి. చాలా కష్టపడి చేశారు. మీరు చేసిన దానికి ఒక గట్టి ఇంపాక్ట్ ఏముంటుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. వస్తుంది, గ్యారంటీ వస్తుంది. విజయ్ గారు అమేజింగ్. సినిమా ఎప్పుడైతే పూర్తయిందో అప్పటి నుంచి కూడా మీరు దగ్గరుండి ఇప్పుడు దాకా కూడా చాలా బాగా చూసుకుంటా, ఎక్కడికక్కడ మంచి చెడ్డలు చెప్తూ చూసుకుంటూ చాలా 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 thanks. అలాగే మా యాక్టర్స్ అందరూ, మా ఆర్ట్ డైరెక్టర్ శ్రీకాంత్, శ్రీకాంత్ ఎఫెక్ట్ శ్రీకాంత్. ఈ సినిమా వచ్చిన తర్వాత చాలామంది పెద్ద పెద్ద సినిమాల్లోకి శ్రీకాంత్ ఆర్ట్ డైరెక్టర్గా తీసుకోబోతున్నారు. ఇది డ్యామ్ షూర్ జరుగుతుంది. మనోళ్ళలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఒకేసారి మరి ఒకే సినిమా చేస్తాడు, అప్పుడు కూడా అలా ఉంటాడా ఏంటో మరి నాకు తెలియదు. నేను లక్కీ, ఎందుకంటే ఆల్రెడీ నేను రెండు సినిమాలు చేశాను మనోడితో. శిరీష్ నాకు సామజవరగమన నుంచి అలవాటు అయ్యారు, కొరియోగ్రాఫర్. ఇప్పుడు ఇంకా కంటిన్యూస్ కంటే మేము 15 ఇయర్స్ బ్యాక్ కూడా మేము ఫ్రెండ్సే. సో వెరీ హ్యాపీ శిరీష్ గురించి కూడా. శిరీష్ చేసిన సాంగ్స్ కూడా చాలా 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 బాగుంటాయి, మంచి కలర్ఫుల్గా ఉంటాయి. ఆయేషా ఖాన్ అంటే ఆయేషా ఖాన్ సినిమా స్టార్ట్ అయ్యే టైం, ఈ సినిమాలో అనుకోకుండా చేసిన వాళ్ళు అందరూ స్టార్ట్ అయ్యే టైం నార్మల్గానే ఉన్నవాళ్ళు అందరి టైం మారిపోయింది. ఇంకా అందరూ పెద్ద పెద్దలు అయిపోయారు అందరూ. మీరు అవ్వలేదు, అంత కొంచెం మీది దీంతో అవుతారు. సూపర్. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా చాలా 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 thanks.
చూసా, చూసా. వీడియో పెడతా.
I'm new to the Telugu industry. Not really new, one film has already come out. But working with this team was extremely fun. Our director, I'll just end it in short. I have had a lot of fun shooting the film, and I feel more than anything, जब आप shoot कर रहे होते हो और तब अगर आपको मजा आ रहा है तो काफी है. And thank you everyone involved in the film, to the DOP, to the producers, to all the three guys. Thank you so much. Thank you. Please go and watch the film, guys. Thank you.